ఓం శ్రీ గురుభ్యో నమః ఓం శ్రీ సరస్వత్యై నమః ఏవిపి సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో వైశాఖ పురాణం ఆరవ అధ్యాయం జలదాన మహత్యము గృహగోదిక కథ నారదుని మాటలను వినిన అంబరీష్ మహారాజు నారదునకు నమస్కరించి మహర్షి వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించను అప్పుడు నార నారద మహర్షి ఇట్ల నేను మహారాజా వినుము మాస వ్రతములన్నింటిలో నృత్యముకు వైశాఖ మాసమున మార్గాయాసమున దప్పిక పడిన వారికి నీటినియని వారు పశుపక్షాది జన్మములన ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంహాదము వినుము ఈ కథ మిక్కిలి ఆశ్చర్యమును కలిగించును ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ పూర్వము ఇక్ష్వాకు రాజవంశమున హేమాంగుడను రాజు కలడు అతడు గోదానములను అనేకములుగా కావించను భూమి ఎందు రేణువులను లెక్కించుట నీటి బొట్టులను గణించుట ఆకాశమునందలి నక్షత్రములు ఇన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము అనేక యజ్ఞములను చేసెను గోదానము భూదానము తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలా మంది బ్రాహ్మణులను సంతోషపరచెను అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధి నందెను అందరకు సులభముగా దొరుకునది జలము అది సులభము అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు బ్రహ్మపుత్రుడ వశిష్ఠుడు ఆ మహారాజున గురువు పురోహితుడు అతడును జలదానము చేయమని పెక్కుమార్లు ఆ రాజునకు చెప్పెను నీరు అమూల్యమైనది అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితం ఏమి వచ్చును ఎవరికి నీ సులభము కాని దానిని దానమిచ్చినా పుణ్యము కలుగునని అట్టి వస్తువులను దానమిచ్చను అట్లే ఎవరును గౌరవింపని వారిని ఆదరించుటయ్యే యుక్తమని తలంచి అంగవైకల్యము గల బ్రాహ్మణులను దరిద్రులను ఆచారహీనులను ఆదరించి గౌరవించను ఆచారవంతులను పండితులను సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు గౌరవింపను లేదు అందరును ప్రసిద్ధులను ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు విద్యా విహీనులు అయిన బ్రాహ్మణులకు దరిద్రులకు ఆదరణ చేయువారెవరు నేను అట్టివారినే గౌరవించునని అట్టివారిని మాత్రమే గౌరవించను ఆదరించను ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములనిచ్చెను ఆ రాజు ఒకప్పుడు జలదానము చేయకపోవట వలన చాతక పక్షిగా ఒక జన్మలో గ్రద్దగను కుక్కగా ఏడు మార్లు జన్మించను అటు పిమ్మట మిథిలా దేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున కోడపై నుండి బల్లిగా జన్మించను అచటరాలు కీటకములను హేమాంగద మహారాజు జీవనం గడుపుచుండెను ఈ విధముగా ఎనభై ఏడు సంవత్సరముల కాలముండెను మిథిలా దేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణముచే అలిసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను మహారాజు శృతకీర్తి ఆ ముని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకొని వచ్చెను వాని వానితో పూజించి వాని పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను అట్టు చల్లుకొనుటలో తలపై చల్లుకొన్న నీటి తుంపురులు కొన్ని ఎగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికముగా పడినవి ఆ పవిత్ర జలస్పర్శ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపము కలిగేను నన్ను రక్షింపము నన్ను రక్షింపమని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి ఓ బల్లి నీ ఇట్లు దుఃఖించుచున్నావు నీవు ఏ పని చేసి ఇట్టి దశ అందితివి ఇట్లేలా అరుచుచున్నావు నీవు దేవజాతి వాడవా రాజువా బ్రాహ్మణుడవా నీవెవరు నీకు ఈ దశ ఎలా వచ్చనో చెప్పుము నేను నీకు సహాయపడుదునని ప్రశ్నించను శృతదేవుని మాటలను విన్న బల్లి రూపమున ఉన్న హేమాంగద మహారాజు మహాత్మా నేను ఇక్ష్వాను జన్మించిన హేమాంగుదుడను ప్రభువును వేదశాస్త్ర విశారదుడను భూమి ఎందలి రేణువులు ఎన్ని ఎన్ని ఉండునో నీటి అందు జలబిందువులు ఎన్ని ఉండునో ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా అన్ని యజ్ఞములను చేసి చెరువులు మున్నగు వాణిని త్రవ్వించితిని సర్వ విధములగు దానములను చేసి తిని చెరువులు మున్నగు వాని త్రవ్వించితిని సర్వ విధములగు దానములను చేసి తిని ధర్మముగా రాజ్యమును పాలించితిని నేని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చాటక పక్షిగను గ్రద్దగను ఏడుమార్లు కుక్కగను ప్రస్తుతము బల్లిగను జన్మించితిని ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై చల్లుకునుచుండగా కొన్ని నీటి తుంపరలు నాపై బడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది పాప పాపభారం తగ్గినట్లు అనిపించుచున్నది కానీ ఇంకను ఇరువది ఏడు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచున్నది నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలుగునాయని భయము కలుగుచున్నది నేను చేసిన పాపమేమియో నాకి జన్మ ఏల కలిగినో ఎరుగజాలను దయ ఉంచి నాకి జన్మలు కలుగుటకు కారణమైన పాపమును ఆ పాపము పో విధానమును చెప్పగోరుచున్నామని ప్రార్థించను శృతదేవ మహాముని హేమాంగదని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను రాజా నీవు శ్రీ మహావిష్ణువున ప్రియమైన వైశాఖ మాసమున జలమును ఎవరికి దానమియలేదు జలము సర్వజన సులభము దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు వైశాఖ మాస వ్రతమును కూడా పాటింపలేదు హోమము చేయదలిచిన వారు మంత్రపూత అగ్ని అందే హోమము చేయవలేను అట్లుగాక బూడిద మున్నగు వాని ఎందు హోమము చేసిన ఫలమెట్లు కలుగును అట్లే నీవును యోగ్యులకు వారికి దానమియక అయోగ్యులకు వారికి దానముల నిచ్చితివి అపాత్రులకి ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనము లేదు కదా వైశాఖ మాస వ్రతమును చేయలేదు జలదానమును చేయలేదు ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములున్నను ముండ్లు గల వృక్షమును ఎవరు ఆదరించుర అట్టి వృక్షం వలన ప్రయోజనమేమి వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది అందువలన అది పూజార్హమైనది మిక్కిలి పవిత్రమైనదే ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజింతురా అట్టి పూజల వలన ఫలితముండునా అనాథలు అంగవైకల్యము కలవారు దయ వారు వారిపై దయను చూపుట ధర్మము కాని వారు మాన్యులు పూజ్యులు కారు అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు వారిపై దయ జాలి చూపవచ్చును కాని గౌరవింపరాదు తపము జ్ఞానము వేదశాస్త్ర పాండిత్యము సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు అట్టి వారినే పూజింపవలైన వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చును కావున జ్ఞానులైన వారు సర్వాధికులు సర్వోన్నతులు అట్టి వారిని గౌరవింపకపోవటం వారిని అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అవును ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును మానవుడు పురుషార్థములను సాధింపవలనన్నచో జ్ఞానుల సేవ వారిని గౌరవించుట ముఖ్య కారణము జ్ఞానులు కానివారు అందులు జ్ఞాన నేత్రములు లేనివారు అట్టి అందులను మందిని పూజించినను ఫలముండునా బృడ్డివానికి ఏమి కనిపించును అతడేమి చెప్పగలను కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు నిష్ప్రయోజనములు అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును పురుషార్థములకు ధర్మార్థ మోక్షములు మోక్షములెట్లు సిద్ధించును తీర్థములు కేవలం జలములు కావు దేవతలు శిలారూపులు కారు చిరకాలము తీర్థ స్నానము సేవ చేసినచో శిలారూపముననున్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహము కలుగును కాని జ్ఞానులకు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులవుదురు ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు ఇష్ట ప్రాప్తి చే సంతోషము కలుగును అంబుతమును సేవించినచో ఉండదు అమృతత్వ సిద్ధి కలుగును హేమాంగద మహారాజా నీవు వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు జలదానము చేయలేదు జ్ఞానుల గుారిని సేవింపలేదు కావున నీకిత్తి దుర్గతి కలిగినది నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకెత్తును దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యత్ వర్తమాన కాలములలోని నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకుని విజయమునందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని సృశించి బల్లి రూపముననున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును దారపోసెను ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను శృతీర్తి మహారాజునకు మహామునికి నమస్కరించెను వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునికి పుణ్యలోకములకు పోయెను దేవతలందరూ హేమాంగదని అదృష్టమును మెచ్చిరి హేమాంగదుడను పుణ్యలోకమున పదివేల సంవత్సరములుండెను దివ్యలోక భోగములను అనుభవించెను అటు పిమ్మట ఇక్ష్వాకులమున కాక్స మహారాజుగా జన్మించెను ఏడు ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చినట్లు పరిపాలించెను శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడయ్యుండెను కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను చేసెను సర్వ పాపములను పోగొట్టుకొనెను దివ్య జ్ఞానమునందెను శ్రీ మహావిష్ణువు నందెను కావున వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము పుణ్యప్రదము ప్రతి మానవుడును వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములకు దాన ధర్మాతులను పాటించి శ్రీహరి అనుగ్రహమునందవలను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించుచు గృహబోధిక వృత్తాంతమును వివరించను వైశాఖ పురాణం ఆరవ అధ్యాయం సంపూర్ణం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు ஓம் ஸ்ரீ குருக்கோ நம